ఓం శ్రీ గురుభ్యో నమః. మన గురుదేవులు శ్రీ ప్రబంధయోగి గురూజీ దీపికా మాతల పాదపద్మాలకు నమస్కరిస్తూ, అట్లాగే మన ప్రధాన గురుదేవులు శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, నాతోటి శిక్షణ తీసుకుంటున్న తోటి సాధకులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు సుబ్రహ్మణ్యేశ్వరరావు. నా యోగనామము జ్ఞానమయ యోగి. కొంతమందికి తెలుసు. నేను నేను కూడా మీతో పాటు సాధన చేస్తున్నాను కాబట్టి నేను గురువుగారికి రామాయణంలో ఉడత సాయంలాగా నేను కూడా కొంచెం కొంచెం ముందుగా వచ్చి గురువుగారికి ఏదైనా ఈ పట్టాలు వేయడం కానీ వాటిలో సహాయం చేస్తూ ఉంటాను నేను. ఆ విధంగా మీకు తెలుసు కదా, యోగా అనేది నాకు ప్రాణప్రదమైంది. సనాతన ధర్మాల్లో ఈ యోగాకి చాలా ముఖ్యమైన స్థానం ఉంది. చాలామందికి ఆ విషయం తెలిసిన విషయమే. మన యోగ మిత్రులందరూ యోగా గురించి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల గురించి అన్ని విషయాలు చెప్పారు. కాబట్టి అయితే దీంట్లో ఉన్న కొంచెం ఇబ్బంది ఏంటంటే తెల్లవారుజామున లెగిసి రావడం అనేది ఇబ్బందికరమైన పరిస్థితిగా మీరందరూ భావిస్తున్నారు. మన దీర్ఘకాలిక ప్రయోజనాల నిమిత్తం తెల్లవారుజామున లేచి రావడం అనేది ప్రతిబంధకంగా ఉంది కాబట్టి దాన్ని అధిగమించి ఎంతో అధిక ప్రాధాన్యం ఉన్నటువంటి యోగాని ఎవరు కూడా దూరం చేసుకోవద్దు. కొద్ది మాత్రం కష్టానికి మీరెవరు కూడా ఇబ్బంది పడి చాలా ఎక్కువ ప్రయోజనాన్ని ఎవరు మిస్ కావద్దని నా వంతు నేను తెలియజేస్తున్నాను సజెషన్గా. మీరందరూ కూడా ఈ విధంగా వచ్చి ఇక్కడ యోగ శిక్షణ తీసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. గురువుగారు మాతాజీ నిస్వార్థ సేవ, వారు ఈ ప్రాంతం కోసం వారు చేసే సేవ మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. వారు వారు ఏ విధమైన ప్రతిఫలం తీసుకోకుండా మా అందరి కోసం ఉచిత సేవ వారి గురువు గారు చెప్పారంట. మా మా దగ్గర మీరు విద్యను అభ్యసించారు కాబట్టి మీరు కూడా మాకులాగా సమాజానికి సేవ చేయమని వారందరూ అలాగే సేవ చేస్తున్నారు. వారి ఇన్స్పిరేషన్గా నేను కూడా వారికి నాకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉంటాను. నా నేను రెండు వేల పదిహేనులోనే నేను యోగా శిక్షణలో చేరాను. నేను అప్పటి నుంచి కూడా నేను కంటిన్యూగా చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా యోగాని జీవితంలో ఒక పార్ట్గా చేసుకొని అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో మానసిక ఆనందం అన్నిటికన్నా ముఖ్యంగా డాక్టర్లు ఇవాళ రోజున ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా క్యూలే క్యూలు ఉండాల్సి వస్తూ ఉంది. డబ్బులు పే చేసుకోవటం, శరీరాన్ని పాడు చేసుకోవటం, ఎంతో బాధలు అనుభవించటం ఇవాళ సమాజంలో నేను చూస్తూ ఉన్నాను. వాటన్నిటికన్నా మనం యోగా చేసేటప్పుడు కొంచెం కష్టమైనా కానీ అదేమి పెద్ద దాంతో పోల్చుకుంటే పెద్ద కష్టమైన పని కాదు. కాబట్టి అందరూ కూడా మీరు యోగా శిక్షణలో సంతోషాన్ని పొందడంతో పాటుగా మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా మన తోటి వాళ్ళని కూడా చేర్పించి వారందరికీ కూడా మీరు తగిన సహాయం చేయాలని ఈ యోగ శిక్షణ శిబిరానికి ముఖ్యంగా సాధకులు అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి గురువుగారు వచ్చి వారు తక్కువ మంది సాధకులతోటి నిరుత్సాహ పొందకుండా ఎక్కువ మంది సాధకుల్ని చేర్పించి వారికి మనవంతు సహాయంగా మనం మా సంతృప్తి, మనం ఉపయోగం పొందటమే కాకుండా పది మందికి కూడా సేవ చేయటం అనేటటువంటిది ప్రధాన గురుదేవులు ఇచ్చిన మనకిచ్చిన ముఖ్యమైన సందేశం. మనం ఉపయోగం పొందటమే కాకుండా సమాజ సమాజ సేవ కోసమే వారు వారు విస్తృత ప్రణాళిక, ఎంతో పెద్ద ప్రణాళికని అమలు చేస్తూ ఉన్నారు. విజయవాడలోనే కాకుండా తీర మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అనేక శిబిరాలని నిర్వ నిర్వహిస్తూ వారు ఎనలేని సమాజ సేవ చేస్తూ ఉన్నారు. అలాగే మీరు కూడా మీకు తోచిన విధంగా ఈ ఉచిత సేవ సేవకి ఈ యోగా శిబిరానికి సహాయం చేయాలని నా వంతు దాంతో మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన మన గురుదేవులకి పాదాభివందనాలు.